నేను ఇరవై ఐదేళ్ళుగా ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎంపీగా ఉన్న నా అనుభవంలో నేర్చుకుంది, ఏ పిల్లలైతే కాన్వెంట్ స్కూల్లో చదువుతారో, ఏ పిల్లలైతే బాగా కుట్ ఉన్న కుటుంబాల నుంచి వస్తారో, మాలాంటి వాళ్ళం పోయి ఆ కలెక్టర్ దగ్గర పోయి అయ్యా ఈ బాధ ఉందంటే ఆయనకు అర్థం కాదు. కానీ అదే గ్రామీణ ప్రాంతాల్లో ఆకలి, దుఃఖం, కష్టం అంటే ఏందో తెలిసిన పిల్లలు కనుక అనుకోకుండా కలెక్టర్ అయితే మాత్రం మాలాంటి వాళ్ళం పోయి ఈ పేదవాళ్ళకి సమస్య ఉందంటే వెంటనే చేద్దాం సార్ అంటాడు ఆ కలెక్టర్. అంటే ఈ పేదరికం నుంచి వెళ్ళి ఉన్నటువంటి పిల్లలు పెద్దవాళ్ళైతే, వాళ్ళు మంత్రులైనా కలెక్టర్లైనా ఆ మార్పు ఉంటుంది. నేను గవర్నమెంట్ హాస్టల్ చదువుకున్నా. నేను నాకు కళ్ళారా చూసేది, నేను ఆ హాస్టల్లో అన్నం కొలిసి పెడుతున్నప్పుడు, ఆ హాస్టల్లో తినే తిండి శక్తిని అయినప్పుడు బాధ అనిపించేది. కానీ ఒకటే అనుకున్నా, ఇగో ఈ ఆకలే నన్ను పెద్దవాడిని చేయాలని చెప్పి అనుకున్నా. నేను ఇక్కడ దాకా వచ్చిన. రాష్ట్రానికి మొట్టమొదటిగా నేను ఆర్థిక మంత్రి అయినాడు నేను సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకున్న పిల్లగాన్ని. నేను ఆ ఉడికి ఉడికని అన్నం తిన్న బిడ్డను నేను. ఆ అన్నం కూడా సరిగా సరిపోకపోతే మంచినీళ్ళు తాగి బతికిన బిడ్డను నేను. నేను ఒక జీవో ఇవ్వాలనుకుంటున్నా అని చెప్పి ముఖ్యమంత్రి చెప్పిన. ఏంటిది అంటే, ఈ దొడ్డు బియ్యం కాదు, ఈ కంట్రోల్ బియ్యం కాదు, పిల్లలకు కూడా గవర్నమెంట్ హాస్టళ్లలో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో మిడ్ డే మీల్స్ కూడా సన్న బియ్యం అన్నం పెట్టాలని చెప్పి మొట్టమొదటిసారిగా సన్న బియ్యం అన్నం జీవో ఇచ్చిన రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన నేను. ఆ జీవో కూడా అంతకుముందు స తినే అంత పెట్టకపోతుండే, ఎంత తింటారో అంత పెట్టాలని జీవో కూడా ఇచ్చినాం మేము.